హలో అండి అందరికీ, welcome back to our channel.
బాగున్నాను.
రోజైతే సడన్గా ఊరు వెళ్తున్నాం అనమాట అమ్మ వాళ్ళ ఊరికి. అసలు
మామయ్య వాళ్ళ కొడుక్కి యాక్సిడెంట్ అయిందని చెప్పారనమాట.
మేక పిల్ల పుట్టి వారం అవుతుందంట. ఎంత గారాబం చేసిరో దానికి. మా కింద ముర్రంగడ్డ తీగ చూడండి అమ్మ ఎట్లా నాటిందో. ఎన్నో కొంచెం నాటిరంట, అది మొత్తం పాకిపోయింది అసలు ముందల వాకిట్లా.
అన్నట్టు
హలో అండి అందరికీ, welcome back to our channel. So అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను.
ఈరోజైతే
సడన్గా ఊరు వెళ్తున్నాం అనమాట అమ్మ వాళ్ళ ఊరికి. అసలు ప్లాన్ చేసుకోలేదు, సడన్గా అనుకోకుండా వెళ్ళిపోతున్నాము.
అసలు ఎందుకో
చెప్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈయనైతే మా పెద్దనాన్న అనమాట, నన్ను చూడడానికి వచ్చారు. అమ్మ పక్కన కూర్చున్నదేమో పిన్ని, అమ్మ వాళ్ళ చెల్లెలు. అయితే ఇందాక సడన్ గా ఊరు వచ్చానని చెప్పాను కదా, ఎందుకంటే మామయ్య వాళ్ళ కొడుక్కి యాక్సిడెంట్ అయిందని చెప్పారనమాట. వానికి ఒక 15 years ఇట్లా ఉంటాయి, స్కూల్కి వెళ్ళేవాడు. వాడికి యాక్సిడెంట్ అయ్యి రెండు చేతులు విరిగిపోయాయని చెప్పారనమాట. మార్నింగ్ సడన్ గా కాల్ చేసి మాకైతే చాలా భయమైంది. ఇంకా వాడిని నాగర్ కర్నూలు గవర్నమెంట్ హాస్పిటల్లో అయితే జాయిన్ చేశారనమాట. అందుకని చెప్పేసి చూసి వెళ్దామని చెప్పేసి నేను మా ఆయన మార్నింగ్ సడన్ గా బయలుదేరిపోయాం.
ఇంకా
అమ్మ వాళ్ళ ఊరు కూడా పక్కనే కదా నాగర్ కర్నూలుకి. అలాగే నాన్నకు కూడా కొంచెం హెల్త్ ఇష్యూ ఉండే అనమాట. చాలా రోజులైంది నాకు తెలిసి, కానీ వెళ్ళడానికి అస్సలు వీల్లేదు నాకు.
ఫామ్ దగ్గర అయితే చాలా పనులుండే అనమాట. సో నేను ఈ రోజు కూడా వెళ్దాం అనుకోలేదు, కానీ మా ఆయన వాళ్ళు ఇట్లా ఉండి పనులు ఎప్పుడు ఉండేవి కదా, నాన్నను కూడా ఒకసారి చూసినట్టు ఉంటుంది, వెళ్దాం పదా అంటే వచ్చానమాట.
ఇంకా
వెళ్ళగానే ఇంట్లో పుప్పిలి పండు ఉండే అనమాట. అమ్మను కోసి ఏమంటే కోసిచ్చింది, చాలా టేస్టీగా ఉండే.
అసలు
ఎన్ని రోజులు అవుతుంది అమ్మ వాళ్ళ ఊరికి వచ్చి అయితే, ఎప్పుడో ఒకసారి ఇలా వచ్చి వెళ్తున్నాం అనమాట. ఫామ్ స్టార్ట్ చేసిన తర్వాత అసలు ఎక్కడికి వెళ్ళడానికి వీలవ్వట్లేదు మాకు. ఈ మధ్య అయితే పండగలకి రావడం కూడా మానేసా అనమాట నేను.
ఈ
చాలా రోజులు అవుతుంది అసలు అమ్మ వాళ్ళ ఊరికి వచ్చి. అసలు ఎంత బాగా నాటిరో చెట్లు అయితే, మొత్తం ఇంటి ముందు చెట్లు నాటేశారనమాట. చూడడానికి చాలా బాగుంది.
ఇంకా
బుజ్జి మేక పిల్ల పుట్టి వారం అవుతుందంట. ఎంత గారాబం చేసిరో దానికి. మా తమ్ముళ్ళు అయితే నైట్ టైం దాని పక్కన పడుకోబెట్టుకుంటారంట మంచిగా. అసలు కింద పడుకోదంట అది, మంచం మీద చైర్ల పైన పడుకుంటదంట. చాలా క్యూట్గా ఉంది. మనుషులు ఎక్కడుంటే అక్కడే ఉంటుందన్నమాట. వెళ్ళిన కాసేపటికైనా కానీ నేను చాలా కనెక్ట్ అయిపోయాను దాంతోని. ఇంకా ఇక్కడ జామ చెట్టుకైతే జామకాయలు ఎంత బాగా కాసినాయండి, చాలా లడ్డు లడ్డుగా స్వీట్గా ఉన్నాయన్నమాట.
ఇంకా
నేను ఇక్కడ ఒకటే తెంపుకొని వస్తుంటే అమ్మనేమో ఇంటికి తీసుకెళ్ళి చాలా ఉన్నాయి కదా కాయలు, ఏం చేస్తాం మొత్తం రాలిపోతే, పిల్లలకి ఇట్లా తింటారు కదా ఇంటి దగ్గర అని చెప్పేసి అమ్మ పిన్ని అయితే నా కోసం తెంపిస్తున్నారనమాట జామకాయలు, పొప్పిలికాయలు.
చాలా
చాలా బాగున్నాయి కాయలు. ఈ మధ్యనే చెట్లన్నీ తీసేసి మళ్ళీ రీసెంట్గా నాటారనమాట ఈ చెట్లు. మా చిన్నప్పుడైతే రెండు పెద్ద పెద్ద చెట్లు ఉండేవి. నేను మా తమ్ముళ్ళు స్కూల్ నుంచి రాగానే బ్యాగులు ఎక్కడ పడేస్తుంటే మేము స్కూల్ యూనిఫామ్ కూడా మార్చుకోకుండా చెట్లెక్కి కోతులుగా జామకాయలు తినుకుంటూ కూర్చుంటుంటే మేము.
ఏందో
కానీ రోజు తిన్నా కానీ బోర్ రాపోతుండే అనమాట మాకు. రోజు తింటుంటే మేము స్కూల్ నుంచి రాగానే మార్నింగ్ ఇట్లా. కింద ముర్రంగడ్డ తీగ చూడండి అమ్మ ఎట్లా నాటిందో. ఎన్నో కొంచెం నాటిరంట, అది మొత్తం పాకిపోయింది అసలు ముందల వాకిట్లా.
అన్నట్టు
అంటే మీకు స్టోరీ చెప్పడం మర్చిపోయానంటే, ఇందాక ఒక మేకపిల్లని చూపించిన కదా. సో మా చిన్నప్పుడు ఏమైందంటే అమ్మ వాళ్ళు ఒక మేకను కొనుక్కొచ్చారనమాట. అది 3 పిల్లలు వేస్తుండే ఈనినప్పుడల్లా.
అయితే
అమ్మ వాళ్ళు తీసుకొచ్చిన తర్వాత అది 3 పిల్లలు ఈనిందనమాట. సో మేము ముగ్గురం 3 అని చెప్పేసి పంచుకొని బాగా చూసుకుంటుండే మేము వాటిని.
అయితే ఓ రోజు మేము
స్కూల్కి వెళ్ళేసి వచ్చే వరకు ఇంటి దగ్గర లేవన్నమాట మేకపిల్లలు. నానమ్మని అడిగితేనేమో సంతకు తీసుకుపోయారమ్మ నీకు అని చెప్పింది. ఆ రోజు ఏడ్చినాం కదా అసలు, ఇంట్లో కూర్చొని మేము ఏడ్చిన ఏడుపుకో చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చిండ్రనమాట. అసలు ఏమైందని చెప్పేసి ఇంట్లో చాలా మిస్ అయినాం వాటిని. ఇప్పుడు ఆ బుజ్జి మేక పిల్లని చూడంగానే అది గుర్తొచ్చిందనమాట.
అయితే
ఎన్ని మెమరీస్ ఉన్నాయో ఈ ఊర్లో అసలు. ఊర్లోకి వచ్చినప్పుడల్లా అన్నీ గుర్తొస్తుంటాయి నాకు.
ఇంకా
సాయంత్రం అయింది కదా, అమ్మ నాన్న ఇద్దరు కలిసి పాలు పిండుతారనమాట బర్రెకి. నేనేమో పుదీనా తెంపుకుంటున్నాను ఇక్కడ.
వచ్చిన
ప్రతిసారి ఏం తీసుకున్నా తీసుకోకపోయినా పుదీనా మాత్రం ఖచ్చితంగా తెంపుకుంటాను అనమాట, పచ్చడి చేసుకుందామని చెప్పేసి. చాలా ఫ్రెష్గా ఉంటుంది.
అసలు
నిజంగా పల్లెటూరు వాతావరణం వేరు కదా. ఇంటి ముందు బర్రెలు, మేకలు, కోళ్ళు, ఇట్లా చెట్లు, ఎంత బాగుంటుందో క్లైమేట్ అసలు. అనుకోకుండా పిన్ని వాళ్ళు కూడా వచ్చారనమాట ఊరికి. సరదాగా అందరం కలిసి నైట్ హ్యాపీగా భోంచేసాము. చాలా రోజులైందనమాట ఇట్లా అందరం కలిసి తిని. ఆ రోజు వెదర్ అయితే చాలా కూల్ ఉండే అనమాట బయట. అయినా కానీ చాపేసుకుని అందరం కలిసి బయటనే తిన్నాం అనమాట. బయట తింటేనే బాగుంటుందని చెప్పేసి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ 5 o'clock అనమాట.
ఇంకి
ఈ బుజ్జి మేక పిల్లొచ్చి మీద దుంకుకుంటా లేపుతుంది అనమాట అందరినీ. ఏంటి ఏదైతుంది ఇంకా లేవరా అన్నట్టుగా లేపుతుంది. ఎంత క్యూట్ ఉందో అసలు. మా ఆయన పక్కన పడుకుందనమాట వెళ్ళి.
ఇంకా
తమ్ముళ్ళు లేసి మంట పెట్టారనమాట, బయట వెదర్ కూల్ ఉందని చెప్పేసి. చలికాలం వచ్చేసింది కదా. ఇంకా నా చిన్నప్పుడైతే నానమ్మ 4 గంటలకు లేచి నన్ను లేపుతుండే అనమాట, మనం కట్టెలు తీసుకురా పని మంట పెడతా అని చెప్పేసి.
ఇంకా
చలిమంట పెట్టిన తర్వాత వీధిలో వాళ్ళందరూ వచ్చి కూర్చొని మంచిగా మలకల ముచ్చలు పెడుతుండే అనమాట, వాళ్ళట్లా వీళ్ళు ఇట్లా అని చెప్పేసి. ఇంకా పొద్దున్నే 5 గంటలకు మంట పెట్టుకుని మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చున్నాం అనమాట. నేను తమ్ముళ్ళు చిన్నప్పుడు అట్లా చేస్తుంటే ఇట్లా చేస్తుంటే అని చెప్పేసి మాట్లాడుకుంటా. టైం అయితే చాలా తొందరగా గడిచిపోయినట్టు అనిపించింది నాకు. ఇంకా తెల్లారిపోయింది అనమాట. మళ్ళీ ఊరికి వెళ్ళాలి కదా. అయితే మేము మా ఊరు నుంచి మధ్యాహ్నం బయలుదేరినాం అనమాట. సో హాస్పిటల్కి వెళ్ళి వాడిని చూసుకొని అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళే వరకు 4 ఇట్లా అయింది. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగే 8 వరకు వెళ్ళిపోయినాం అనమాట. మళ్ళీ పిల్లలకు స్కూల్ పంపించాలని చెప్పేసి పిల్లల్ని కూడా తీసుకొని వెళ్ళుంటే బాగుండనమాట.
కానీ
సో మేము ప్లాన్ చేసుకోకుండా సడన్గా వచ్చాం కాబట్టి పిల్లల్ని తీసుకురాలేకపోయాము. యాక్చువల్గా ఆ రోజు నైట్ వెళ్ళిపోదాం అనుకున్నాం మేము, కానీ వీలు పడలేదన్నమాట. అమ్మ వాళ్ళు ఒక్కరోజు ఉండి మార్నింగ్ వెళ్ళండి అని చెప్పేసి చెప్పారు.
ఇంకా
వెళ్ళేటప్పుడు మా బుజ్జి మేక పిల్లకి బాయ్ చెప్దామంటే అది వాళ్ళ అమ్మ దగ్గర సీరియస్గా పాలు తాగుతుంది అనమాట. సో దాన్ని డిస్టర్బ్ చేయాలనిపించలేదు నాకు.
మాలు.
నుంచి వెళ్తే అసలు వెళ్ళాలనిపించలేదు అనమాట నాకు. కానీ తప్పదు కదా, మన రెస్పాన్సిబిలిటీస్ మనకు ఉంటాయి, మనకు ఫ్యామిలీ ఉంటుంది కదా, తప్పదు ఇంకా. బాయ్.